అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దసరా సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. మండపేటలో దసరా వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. పట్టణంలోని పెద్దమ్మ తల్లి ఆలయం వద్ద మూడు రోజులుగా అమ్మవారి నిత్యాభిషేకాలు, పంచామృతాభిషేకాలు చేస్తున్నారు. పట్టణానికి చెందిన వారే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు హాజరై అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. వెయ్యి మంది మహిళలు ఒకేసారి అమ్మవారికి అభిషేకాలు చేయటం చూపురులను ఆకట్టుకుంటోంది. దసరా నవరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. అమ్మవారి దర్శనానికి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ చైర్మన్ వీరబాబు తెలియజేశారు.
మరి గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా విశేషంగా అమ్మవారి పూజలు ఇక్కడ చాలా అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా దేవీ నవరాత్రులు అదిని ఇక్కడ ప్రత్యేకించి ఏంటంటే కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ ప్రసిద్ధి చెందిన అమ్మ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు కావాలని చెప్పి అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి దర్శనం చేసుకుని వెళ్ళిన వెంటనే కూడా ఏదన్నా మొక్కుకుంటే ఆ మొక్కులు తీర్చే తల్లిగా ఇక్కడ ప్రసిద్ధి చెందింది. మరి గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా
శ్రీ పెద్దమ్మ తల్లి అమ్మవారి ఆలయం వద్ద శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు రెండో రోజు అమ్మవారి యొక్క అవతారం గాయత్రీదేవి అవతారం.
ఫోన్ రాయని నెక్కంటి బాలకృష్ణ గారు.
ప్రత్యేకంగా ఈరోజు భక్తుల చేత భవానీల చేత లక్ష కుంకుమార్చన కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అలాగే నిప్పుల గుండం కూడా తొక్కడం జరుగుతుంది. అమ్మవారి యొక్క ఈ తొమ్మిది రోజులు ఉదయం మూడు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఉదయం అమ్మవారిని పంచామృత అభిషేకము, కుంకుమ పూజ, అనంతరం భక్తుల చేత దర్శనాలు, సాయంత్రం ప్రదోష సమయంలో మరలా గణపతి పూజ, అమ్మవారికి కుంకుమ పూజ, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా.